నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని శాంతినగర్లో ఉన్న పొడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ నందు చైర్మన్ నాగారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. సొసైటీ చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి రక్తదానం చేసి శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధి పథంలో ముందు ఉందని, సొసైటీ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో society C E O Govardhan Reddy, society డైరెక్టర్లు నర్రా శ్రీనివాసులు, నాగశెట్టి జయప్రకాష్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా పెట్టాం కదా ఈ వ్యవసాయం సేంద్రియ ఎరువులది, దాన్ని అభివృద్ధి చేయాలని, సొసైటీ తరఫున అభివృద్ధి చేయాలని అందరం అనుకొని దాన్ని జరుగుతున్నాం ఉన్నది.
సేంద్రియ సేంద్రియ ఎరువులు, బయో ఫర్టిలైజర్స్,
ఇంకా వ్యవసాయ సహకార సంఘం నందు ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు మహాజన సభ సమావేశం సంఘ కార్యాలయం నందు జరుగుతున్నది. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు దినం వరకు జరిగిన ఖర్చు పొద్దులను పరిశీలించడం జరిగినది. ప్రస్తావన సంవత్సరం ఆడిట్ నివేదికను పరిశీలించి అందులో డీటెయిల్స్ చర్చించడం జరిగినది. సంఘము బయో ఫర్టిలైజర్స్, బయోకెమికల్స్ ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు నుండి ప్రారంభ ప్రారంభిస్తున్నాము. సంఘమునందు రక్తదాన శిబిరము రెడ్ క్రాస్ వారి ద్వారా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పదవసారి. మా వంతు సహాయ సహకారము అందించడం సంఘముకు అభివృద్ధి చేస్తున్నాము. సొసైటీ గురించి మామూలుగా ఈ ఫర్టిలైజర్స్
గొడవలు,
గోడౌన్లో నాలుగు ఉన్నాయి ఖాళీగా. జిల్లాపాలెం ఒకటి, పోతిరెడ్డిపాలెం ఒకటి, గంగ పాటూరు, వేగూరులో నాలుగు ఉన్నాయి.
వేగూరు వేగూరు
వాటిని ఏం చేద్దాం, తొందర లీజుకి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం.
ఇక్కడ తొందరలో లీజ్ ఇచ్చేదానికి లీజ్.